రవికిరణ్ గారు, ఏంటి ఇవాళ హాట్ లైన్లో కూడా చర్చలు జరపనున్నారు. ఇరు దేశాల మధ్య భవిష్యత్ రక్షణ ఉద్రిక్తతల నివారణకు ఇది తొలి అడుగుగా మనం అనుకోవచ్చా?
ఆ, అవునండి శ్రీదేవి గారు, ఆ, అంటే ఇటువంటి అడుగులు చాలా వేసాం దశాబ్దాలుగా, ఆయన వాళ్ళు ఉల్లంఘించి ముందుకు వెళ్ళారు. అయితే ఈ సందర్భంలో ఒక క్లారిఫికేషన్ ఇవ్వదలుచుకున్నాను ఏంటంటే, పాకిస్తాన్ పై జరుగుతున్న ఈ యుద్ధంలో మనం పై చేయి సాధించాం కదా, ఇంకా మిగతాది కూడా కొట్టేసి లోపలికి వెళ్ళిపోయి స్వాధీనం చేసుకోవచ్చు కదా, ఎందుకు అర్ధాంతరంగా ఆగిపోయారు అన్న ప్రశ్నకి ఒకసారి నా వివరణ ఏంటంటే, ఇప్పుడు ఈ పరిస్థితి ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు పహల్గాంలో జరిగినటువంటి దారుణ హింసాకాండకి ప్రతిగా మనం చర్యలు మొదలుపెట్టాం.
అవును,
సింధు జలాల ఒప్పందం నిలిపివేత కావచ్చు, లేకపోతే వాణిజ్యపరంగా నిలిపివేత కావచ్చు, దౌత్య అధికారులను వెనక్కి పంపించేయటం కావచ్చు, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ మొత్తం ఆపేయటం కావచ్చు, ఇవన్నీ చేసుకుంటూ వచ్చి అంతర్జాతీయ అయినటువంటి అన్ని రాయబార్యాలన్నీ మన మన ఆఫీస్కి, ఎక్స్టర్నల్ అఫైర్స్ ఆఫీస్కి పిలిచి మనం చెప్పింది ఏంటి, మేము వచ్చింది అక్కడ నుంచి వచ్చింది ఉగ్రవాదులు, ఉగ్రవాదుల్ని మేము లేపేస్తాం, దానిలో శశభిషలు లేవు, మీరెవరు మధ్యలో రావద్దు, అడ్డం చెప్పద్దు అని చెప్పాను.
ఒప్పందం.
అంతర్జాతీయ సమాజం ఏమంది, yes go ahead, they have right to strike.
Yes,
America కానీ బ్రిటన్ కానీ ఫ్రాన్స్ కానీ ఏమన్నారు, ఉగ్రవాదులను లేపేసే హక్కు భారతదేశం ఉంది, మీరు వెళ్ళి లేపేయండి, we are with you అన్నారు. సో మనం ఆపరేషన్ సింధూర్ పెట్టి వాళ్ళకి తెలుసు మనం వస్తామని, ఏ రూపంలో వస్తామో తెలియదు, ఎప్పుడు వస్తామో తెలియదు, ఎలా వస్తామో తెలియదు, ప్రిపేర్డ్ గానే ఉన్నారు.
అవును,
అయినా సరే లోపలికి వెళ్ళి తొమ్మిది ఉగ్రవాద స్థావరాలు మొత్తం లేపేశాం. సో లేపేసి ఏం చెప్పాము, ఏది మన ఆర్మీ కూడా ఏం చెప్పింది, మన త్రివిధ దళాలు ఏం చెప్పారు, మేము మా యొక్క ఉగ్రవా ఏదైతే ఉగ్రవాదులు చేశారో వాళ్ళ మీద ప్రతిదాడి మాత్రమే చేశాము, ఎక్కడ మిలిటరీ ఎస్టాబ్లిష్మెంట్ కానీ పౌరుల మీద కానీ ఏ రకమైన దాడులు మేము చేయలేదు, మాకు హక్కు ఉంది, ఉగ్రవాదులు లేపేసే హక్కు మేము లేపేసాం, మీరు అలా కామ్గా ఉంటే ఓకే, మీరు చర్యకి దిగితే మాత్రం ప్రతి చర్య ఉండుతున్నాం.
చేయలేదు. అవును
వాళ్ళు ఊరుకోలేదు, చర్యకి డ్రోన్లు మిసైల్ పంపించాం, మనం ప్రతి చర్య చేసాం.
అవును,
ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మనం ఎక్కడ పాకిస్తాన్ మీద మన యుద్ధంలో ఉన్నాము, యుద్ధంకి వెళ్ళిపోతున్నాము, యుద్ధంలో వెళ్ళి ఆక్రమిస్తామని చెప్పి మనం ఎప్పుడూ ప్రకటించలేదు. అంతర్జాతీయ సమాజం ఆ విధంగా చెప్పలేదు. అంతర్జాతీయ సమాజం కూడా మీరు ఆక్రమించేయని మద్దతు ఇవ్వలేదు. పైపెచ్చి చైనా కూడా ఏముంది, ఉగ్రవాదం మీద దాడి భారతదేశం చేస్తారంటే ఓకే, కానీ పాకిస్తాన్ యొక్క సార్వభౌమత్వాన్ని ఛాలెంజ్ చేస్తారంటే మేము పాకిస్తాన్తో జతగా ఉంటామని చెప్పి వాళ్ళు అఫీషియల్ గా కూడా ప్రకటించారు. సో మనం చేస్తుంది, మనం ఎప్పుడు చేస్తుంది ఏంటి, దానికి ప్రతి దాడి.
అంతే.
మనం యుద్ధం చేసేస్తున్నాము, ఆక్యుపై చేస్తున్నాము అని ఎప్పుడు మనం చెప్పలేదు. వారి చర్యకి ప్రతి చర్య. సో సీజ్ ఫైర్ అంటే మనం ఎప్పుడు మొదలు పెట్టింది లేదు, వాళ్ళు ఆపుకున్నారు, సరే మేము మేమేం చేయమని చెప్పి ఆపుకున్నారు. ఒకవేళ ఆక్రమించేస్తానంటే, ఈరోజు ఒక భూభాగాన్ని ఆక్రమించేస్తానంటే రష్యా యుక్రెయిన్ యుద్ధం, రష్యా ఒక ప్రపంచ శక్తి, రష్యా ముందు ఎవరు ఆగుతారండి? ఎన్ని అనుభవాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర? యుక్రెయిన్ ఎంతండి, చిన్న పసికోన. మరి ఆ యుద్ధం పుతిన్ గారు చెప్పారు స్టార్టింగ్ లో, వన్ వీక్ లోనే క్లోజ్ చేస్తాను, ఇది పెద్ద సమస్య కాదన్నారు. ఏమైంది? రెండేళ్లు మూడేళ్ళు నేను నిన్న ఇచ్చారు స్టేట్మెంట్, మళ్ళీ కూర్చొని మాట్లాడుకుంటామని. అంటే ఇప్పుడు యుక్రెయిన్ బలం కాదు అక్కడ ముఖ్యం, యుక్రెయిన్కి ఎరకున్న వాళ్ళు బలం. యుక్రెయిన్ కి అంతర్జాతీయ సమాజం, యూరోపియన్ యూనియన్, అమెరికా ఇస్తున్నటువంటి సహకారం వల్ల వాళ్ళు రెండు మూడేళ్ల పాటు సాగతీత కలిసి అమెరికాను కూడా ఏం చేయలేకపోయారు, అమెరికా కూడా ఏం చేయలేక ఇది అయిపోయింది. సో ఈ రోజు భారతదేశం పాకిస్తాన్ చిన్నదే, మన నూట నలభై కోట్ల మంది ఉమ్మేస్తూ కొట్టుకుపోతాం. కాకపోతే మనం ఎప్పుడు యుద్ధం ప్రకటించలేదు. యుద్ధం ప్రకటిస్తే అంతర్జాతీయ సమాజం ఏ రకంగా ఉంటుంది, ఏ రకంగా పాకిస్తాన్ వెనకుంటది, అది ఒక వారంలో అవుతా, రెండు రోజుల్లో అవుతుంది. ఎందుకంటే కన్వెన్షనల్ వార్ మారిపోయిందండి. నైన్టీన్ సెవెంటీ వన్ లో ఉన్న పరిస్థితులు కాదు ఇప్పుడు. నైన్టీన్ సెవెంటీ వన్ లో ఉన్న పరిస్థితి కాదు, కన్వెన్షనల్ వార్ పద్ధతి కాదు, మారిపోయింది పరిస్థితి. మారిపోయిన పరిస్థితుల్లో మనకెంత సాంకేతిక పరిజ్ఞానం ఉన్నా అంతర్జాతీయ సమాజం యొక్క సహకారం సహకారం అసలు వాళ్ళ సపోర్ట్ ఇప్పటికే టర్కీ కూడా సపోర్ట్ చేస్తుంది, ఆ పరోక్షంగా బ్రిటన్ కూడా సహకరించింది, చైనా కూడా సహకరించింది, బ్రిటన్ నుంచి కూడా డ్రోన్స్ వచ్చాయని చెప్తున్నారు.
మరో విషయం ఏంటంటే రవికిరణ్ గారు, ఆహా మరో విషయం ఏంటంటే ఓకే నైంటీ నైన్ కానీ మీరు చెప్పినట్టు సెవెంటీ వన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ ఇప్పుడు జరిగిన పహల్గామ్ దాడి వరకు కూడా వాళ్ళు ఏది చేసినప్పటికీ మనం ప్రతి దాడి చేసినప్పటికీ కూడా అక్కడ విజయం సాధించేది భారతే. అయినప్పటికీ కూడా పాకిస్తాన్కి ఆ విషయం అర్థం కావట్లేదు. మళ్ళీ మళ్ళీ దానికి రిప్లై ఇస్తూనే ఉంది, దానికి తగ్గట్టుగా ఇంకా ఎక్స్ట్రా మనం అంతకు మించే ఇస్తున్నాం కదా.
అంటే వాళ్ళకి వేరే పని లేదు శ్రీదేవి గారు. వాళ్ళకి వాళ్ళ దేశంలో అభివృద్ధి అక్కర్లేదు, ఉద్యోగాలు అక్కర్లేదు, వ్యాపారాలు అక్కర్లేదు. మొత్తం వ్యాపారాలు చేసేది ఆర్మీయే.
అవును
ఆర్మీ కోసం పాకిస్తాన్ ఉంది, పాకిస్తాన్ కోసం ఆర్మీ లేదు అక్కడ. పాకిస్తాన్ ఏదైనా దేశాన్ని, దేశం కోసం సైన్యం ఉంటది, అయితే పాకిస్తాన్ రివర్స్, సైన్యం కోసం దేశం ఉంది. వాళ్ళకి చదువు సంధ్య అక్కర్లేదు, ఎంతసేపు ఇదే పని.
అవును
అయితే మనకు ఆ పని కాదు కదా. నూట నలభై కోట్ల ప్రజలు ఉద్యోగ, ఉపాధి, అభివృద్ధి, వారి యొక్క రోడ్లు, రైల్వేలు, ఎయిర్పోర్ట్లు, మన చాలా చాలా పని ఉంది. ఈ రోజు అత్యంత ఆర్థిక వ్యవస్థ ఐదో స్థానంలో ఉన్నాం, రేపో మాపు నాలుగో స్థానం, మూడో స్థానం రాబోతున్నాం. సో మనకి నూట నలభై కోట్లు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. సముచిత సమున్నత భారతదేశ వికాసం కోసం మనం పనిచేస్తున్నాం. ఇలా మన భారతదేశం ముందుకు వెళ్ళిపోతుంటే వెళ్ళలేకుండా చేయటానికి చైనా లాంటి శక్తులు చేసిన కుట్రలో భాగం ఇది.
రైట్.
చైనా, పాకిస్తాన్ రెండు కలిసి వెనక నుంచి చేసిన పని ఇది. సో అందుకని మనం అటువంటి ట్రాప్ లో పడకూడదు.
ఎస్
ఇది వాళ్ళ వాళ్ళు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అపర చాణక్యులు, వారికి తెలుసు ఏ రకంగా చేయాలో. అంతర్జాతీయ సమాజం యొక్క మద్దతు కూడగట్టుకొని మనం ఈ పని చేసాం, ఇది ఉగ్రవాదులపై దాడి. అంతేకాని పాకిస్తాన్ ఆక్రమిస్తున్నాం, పాకిస్తాన్ పై యుద్ధం ప్రకటించి యుద్ధాన్ని మధ్యలో ఆపేస్తే మనం అనొచ్చు. యుద్ధం ఎప్పుడు మనం ప్రకటించలేదు, యుద్ధం మనం ఎప్పుడు చేయలేదు, మనం చేసే వాళ్ళ దాడికి ప్రతిదాడి.
ఎస్ అంతే.
అలాగే అంతర్జాతీయ సమాజం ఎందుకు ఈ పని అని కొంతమందికి ఉండొచ్చు పని ఆలోచన. ఈ రోజు మనకున్నటువంటి వ్యాపార ప్రపంచ మన దేశమే కాదు, ఇందాక వివేక్ గారు కూడా చెప్పారు, మనం ఏదో ఒక బావిలో కూర్చుంటే సరిపోదు, పాకిస్తాన్ లాంటి దేశానికి అయితే బావిలో కూర్చుంటే సరిపోతుంది. మన అలా కాదు, ప్రపంచ దేశాలతో అందరితో కలిసి వాణిజ్య వ్యాపారాలు ఇవన్నీ చేసి ముందుకు వెళ్తే అందరి సహకారం తీసుకొని వెళ్ళాలి. ఈ రోజు మన ఉద్యోగ ఉపాధి అవకాశాలు మన ఇది పెరగాలి కావాలి.
Right right right
అలాగే ఈ యొక్క యుద్ధ ఈ యొక్క స్ట్రైక్ చేసే టైంలో కూడా అంతర్జాతీయ సమాజం చెప్పే చెప్పాం, అందుకని వాళ్ళు కూడా అలర్ట్ గానే ఉన్నారు.
yes yes
అందరికీ ఇప్పుడు Ukraine Russia యుద్ధం జరుగుతుంటే అటు వ్లాదిమిర్ పుతిన్ కానీ ఇటు జెలెన్స్కీ కానీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని జోక్యం చేసుకోండి, మీరు రండి, మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి.
right. Mastan గారు,
యూరోపియన్ యూనియన్ కూడా మోడీ గారి మాట మనకేం పని, మనల్ని ఎందుకు అడిగారు వాళ్ళు?
అవును అవును.
ప్రపంచంలో జరుగుతున్నప్పుడు మిగతా దేశాలు కూడా ఇన్వాల్వ్ అవుతాయి, ఇన్వాల్వ్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. వాళ్ళు వద్దని అంటారు. ఏ దేశం అన్నా ఇప్పుడు మోదీ గారు పుతిన్ గారికి మొహం మీద చెప్పారు, ఏ యుద్ధ సమయం నహీ హై అన్నారు, యుద్ధం చేసే సమయం కాదని మొహం మీద చెప్పారు. మరి మనకు కూడా చెప్తారు అలాగా, నువ్వు ఇది నువ్వు అన్నావు కదా, నువ్వు ఇది యుద్ధం చేసే సమయం కాదంటే మనం యుద్ధం ఎప్పుడు చేస్తున్నావు అని చెప్పి మన మన వాదన. మనం యుద్ధం అని ఎప్పుడు అనలేదు అసలు. యుద్ధం ఎప్పుడు చేసాం? వాళ్ళ దాడికి ప్రతి దాడి చేసాం.
అంతే.
అందుకని అంతర్జాతీయ సమాజం కూడా ఏదైనా సరే ఎస్కేషన్ ఉంటే ఆపటాకే ట్రై చేస్తారు, అంతేగాని కొంతమంది వెనక నుంచి ఉంటారు, ఉసుకు ఆయుధాలు ఇస్తారు, పైనుంచే వాళ్ళు చెప్తారు శ్రీదేవి గారు, అంతర్గతంగా కూడా రెచ్చగొడతారు.
రైట్ మస్తాన్ గారు,
పైన ఇప్పుడు చైనా ఏమంటుంది, పైనుంచి అబ్బాయి ఏదో ఉగ్రవాదం వద్దు వద్దు అంటారు.
అవును అవును
మరి ఉగ్రవాదులు అందరూ అక్కడికి పోషిస్తుంది చైనా కూడా, మరి అమెరికా కూడా సహకరిస్తే ఐఎంఎఫ్ ఎవరి చేతిలో ఉంది? అమెరికా చేతిలో ఉంది. మరి ఈ ఈ గొడవ జరుగుతుంటే వాళ్ళకి two point four billion dollars ఎందుకు ఇచ్చింది రుణం?
ఎందుకు ఇచ్చారు? అదే కదా.
ఎందుకు ఇచ్చింది అమెరికా? అమెరికా పైన వద్దంటుంది, వెనక సహకరిస్తుంది. ఎన్ని ఉంటాయి కుట్రలు, కుతంత్రాలు ఎన్ని ఉంటాయి, ఎన్ని మనం కూడా దృష్టిలో పెట్టుకోవాలి.
అవును అవును. రైట్ రైట్ మస్తాన్ గారు, రైట్
యుద్ధం అంటే ఒక సైడే వినాశనం జరుగుతుంది అనుకోవద్దు. ఈ రోజు ఆ డ్రోన్లు ఒక రెండు వందలు మూడు వందల డ్రోన్లు ఇక్కడ పడి కొన్ని వందల మందికి ఇదైపోతే చచ్చిపోయినారు, టచ్ వుడ్.
రైట్.
అప్పుడు పరిస్థితి ఏ రకంగా ఉండేదండి? వేరే రకంగా ఉండేది. సో యుద్ధం అంటే ఒక సైడ్ మాత్రమే వినాశనం అనుకోవద్దు, అన్ని సైడ్లు ఉంటాయి, అన్ని రకాలుగా బేరీజు వేసుకొని మనం ముందుకు వెళ్ళాలి శ్రీదేవి గారు.